सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నామండి. మనందరికీ తెలిసినటువంటి ఒక శ్లోకం, చాలామందికి తెలియనటువంటి శ్లోకం అండి. అహల్యా ద్రౌపది సీత తారా మందోదరి తథా, లేదా తారా మండోదరి తథా పంచకన్యా స్మరే నిత్యం మహాపాతకనాశనం. ఈ శ్లోకం ఐదారు పాఠాంతరాలు అంటే ఐదారు పాఠభేదాలతో వివిధ రకాలుగా కూడా చెప్పబడుతూ ఉన్నదండి. అహల్యా ద్రౌపది తారా తారా మండోదరి తథా, ఇదొకటి. అహల్యా ద్రౌపది కుంతి తారా మండోదరి తథా, అహల్యా ద్రౌపది సీత కుంతి మండోదరి తథా. ఈ విధంగా మొదటి పాదంలో ఇన్ని భేదాలు ఉన్నాయి. ఐదుగురు అని మనకు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ ఐదుగురుతో ఇంకా తార మరియు కుంతీదేవి వీళ్ళిద్దరూ కూడా కలుస్తారు. మొత్తం ఏడుగురు మహిళలు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలండి. రెండో పాదం దగ్గరకు వచ్చేసరికి పంచకన్యా స్మరే నిత్యం. చాలామందికి సందేహం వస్తుంది, వీళ్ళందరినీ పంచకన్యలు అన్నారేంటి అని. ఇక్కడ మనం రెండు విషయాలు మనం ఆలోచించాలండి. కన్యా అనే శబ్దం కేవలం పెళ్లి కాని అమ్మాయిని ఉద్దేశించి వాడతారు అని మనం అనుకోకూడదు. సంస్కృతంలో కన్యా అంటే స్త్రీ అనేటటువంటి అర్థం కూడా ఉంటూ ఉంటుంది. కోశాల్లో మనం చూసుకుంటే కన్యా అంటే స్త్రీ, జనక కన్యా అంటారు, అంటే సీతాదేవి జనకుడి కూతురు అని అర్థం. ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు ఇక్కడ పంచకన్యాహ అని అంటే కనుక పంచ స్త్రీలు అని అర్థం. కన్యాహ అంటే స్త్రియహ అనే అర్థాన్ని మనం స్పష్టంగా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా విహిత కాలంలో సంగమం చేసినప్పుడు, విహిత కాలంలో శృంగారం చేసినప్పుడు మగవారి యొక్క బ్రహ్మచర్యానికి లోపం ఉండదు, ఆడవారి యొక్క కన్యాత్వానికి కూడా లోపం ఉండదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. విహిత కాలము అనంటే పగలు ఎప్పుడు కూడా శృంగారం చేయకూడదు, రాత్రిపూట చేయాలి అనేటటువంటిది. కావున రాత్రిపూట ఎవరైతే సంగమం చేస్తూ ఉంటారో వాళ్లకు బ్రహ్మచర్య లోపం అనేది ఉండదు, ఆడవారైనా మగవారైనా కూడా. అంతేకాదండి, ఇంకా కొన్ని విశేషమైనటువంటి రోజులు కూడా చెబుతారు, కలవకూడని రోజులు, అమావాస్య మొదలైనటువంటివి. ఆ విధంగా నిషేధ రోజులు వదిలిపెట్టి విహితమైనటువంటి రోజుల్లో మాత్రమే ఎవరైతే సంసారం చేస్తారో వాళ్ళందరూ బ్రహ్మచర్యం పాటిస్తున్నట్టే లెక్క.
అందువల్లనే కృష్ణ పరమాత్మ కూడా ఒకానొక సందర్భంలో నేను కనుక బ్రహ్మచారినైతే అని అంటాడనమాట అండి. అంటే విహిత కాలంలో మాత్రమే వారు సంగమంలో పాల్గొన్నట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఆ విధంగా పంచకన్యాహ అని చెప్పారు. ఈ ఐదుగురు కన్యలను కూడా స్మరించినట్లయితే మహాపాతక నాశనం, మహాపాతకాలు నశిస్తాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. మహాపాతకాలు నిజానికి నాలుగు ఉంటాయి. ఆ నాలుగు పాతకాలు చేసినటువంటి వాళ్ళు అంటే ఆ నాలుగింట్లో ఏదో ఒక పాతకం చేసిన వాడితో కలిస్తే అది ఐదవ పాతకం. ఈ విధంగా ఈ యొక్క మహిళల్ని, ఈ యొక్క పతివ్రతలను స్మరిస్తే కనుక మహాపాతకాలు పోతాయి అని అన్నారు. అందువల్ల అహల్య, సీత, తార ఈ విధంగా నామాలు చెప్పుకుంటే సరిపోతుందా అంటే, నామాలు చెప్పుకున్నప్పుడు నామస్మరణకు వచ్చే పుణ్యం ఖచ్చితంగా వస్తుంది కలియుగంలో. దాంతో పాటుగా నామాలు మనం చెప్పి ఊరుకోం కదండి. అహల్య అహల్య అని చెప్పి రోజు మనం జపం చేసుకుంటూ, అంటే రోజు ఉదయం పూట పంచకన్యలను స్మరిస్తూ, సీతను స్మరిస్తూ, మండోదరిని స్మరిస్తూ, కుంతిని స్మరిస్తూ, ద్రౌపదిని స్మరిస్తూ మనం ఊరికే ఉండిపోం కదా. వీళ్ళకెందుకు ఇంత మహాత్మ్యం వచ్చింది, వీళ్ళకెందుకు ఇంతటి ప్రాశస్త్యం వచ్చింది అని చెప్పేసి వాళ్ళ చరిత్రలు మనం చదువుతాం. ఆ విధంగా వాళ్ళ చరిత్రలు చదవడం వల్ల పాపాలు నశిస్తాయి అని చెబుతూ ఉన్నారు. వాళ్ళ చరిత్రలు కూడా చదివి ఊరుకోం కదండి. వాళ్ళ చరిత్రలు చదివే పక్షంలో ఉదాహరణకు అహల్యాదేవి యొక్క చరిత్ర చదవాలి అంటే మనం రామాయణం చదువుతాం. అదేవిధంగా ద్రౌపది చరిత్ర మహాభారతం, సీతాదేవి చరిత్ర రామాయణం, మండోదరి రామాయణం, తార రామాయణం, కుంతి మహాభారతం, అలాగే ఇతర పురాణాలు మొత్తం వీళ్ళందరి గురించి కూడా ఈ గ్రంథాలతో పాటు పురాణాల్లో కూడా ఉంటాయి. కావున వీళ్ళ గురించి మనం తెలుసుకోవాలి అని అంటే రామాయణ, భారత, భాగవతాది పురాణాలు కూడా మనం చదువుతాం. చదివి ఊరుకోం కదండి. అందులో ఉన్నటువంటి అనేక మంచి అంశాలను మనం తీసుకుంటాం. అందులో చెప్పినటువంటి పుణ్యకర్మలు మనం ఆచరించే ప్రయత్నం చేస్తాం. దాన ధర్మాలు ఆచరించే ప్రయత్నం చేస్తాం. తద్వారా మనం పాతకాలను పోగొట్టుకుంటాము. దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా చెప్పారు అని అంటే కనుక దాని వెనుక చాలా తతంగం ఉంటుంది, చాలా రహస్యం కూడా ఉంటుంది, మనకు తెలియదు. అందువలన ముందు ఏం చేస్తాం, అవన్నీ ఆలోచించకుండా పెద్దవాళ్ళు చెప్పారు కదా అని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. చిన్నపిల్లలకు పెద్దవాళ్ళు అన్నీ కూడా సవివరంగా చెప్పరండి. మనందరికీ తెలుసు, ఆ ఫలానా చోటుకి వెళితే బూచోడు ఉంటాడు అన్నంతవరకే చెబుతారు. ఎందుకు అనంటే వాడిని ఆ వైపుకు వెళ్లకుండా ఆపడం మాత్రమే పెద్దవాళ్ళ యొక్క ఉద్దేశం. ఆ వైపు వెళ్లకుండా ఉండడం వల్ల వాడు ప్రయోజనాన్ని పొందుతాడు. చెడు జరగకుండా నివారించడమే మనం పొందేటటువంటి ప్రయోజనం ఆ విషయంలో, చిన్నపిల్లల విషయంలో. ఇదే విధంగా మనం చూస్తే కనుక ఏదో విధంగా మనల్ని సన్మార్గంలో పెట్టాలి అని పెద్దవాళ్ళు మహర్షులు ఆలోచించి ఈ విధంగా చెప్పడం జరిగింది. కేవలం నామాలు జపం చేసుకుంటూ మనం కూర్చోం కాబట్టి నామాలతో పాటుగా చరిత్రలు చదువుతాము. తద్వారా పురాణ ఇతిహాసాల జ్ఞానం వస్తుంది, పుణ్యకర్మలపైన ఆసక్తి కలుగుతుంది, ధర్మం పైన ఆసక్తి కలుగుతుంది. ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి.
అయితే ఇక్కడ పంచకన్యాహ ఇందాక చెప్పుకున్నాం, కన్యా శబ్దం ఎందుకు వాడారు అని. ఇందులోనే ఈ వాక్యంలో కూడా రెండు మూడు పాఠాంతరాలు ఉన్నాయండి. పంచకన్యాహ ఒకటైతే పంచకం యహ స్మరే నిత్యం అనేటటువంటిది కూడా ఉందండి. పంచకం నా స్మరే నిత్యం అనేటటువంటిది కూడా ఉంది. ఇక్కడ నా అంటే నిషేధవాక్యం కాదు, నిషేధార్థం కాదు. నా నరౌ నరహ, నా అంటే మనిషి. పంచకం నా స్మరేతు నిత్యం, ఈ యొక్క పంచకాన్ని, పంచకం అంటే ఐదుగురి సమూహం. ఈ ఐదుగురు స్త్రీల సమూహాన్ని ఎవరైతే స్మరిస్తారో, ఏ మనిషి అయితే స్మరిస్తాడో వాడు మహాపాతకాల్ని పోగొట్టుకుంటాడు అని కూడా మనకి ఇక్కడ అర్థమవుతున్నది. సరే, అంతా బాగానే ఉందండి. వీళ్ళందరినీ అసలు ఎందుకు స్మరించాలి, వీళ్ళకెందుకు అంతటి మహత్వం వచ్చింది అని అంటే కనుక మనం చెప్పుకున్నటువంటి ఏడు పేర్లు కూడా అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి, ఇంకొక తార కుంతి, వీళ్ళ ఐదుగురు విషయం కూడా మనం చూస్తేనండి వీళ్ళ చరిత్రల్లో లోకాపవాదం కలిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అందరిలోనూ కూడా అహల్యలో చూసుకుంటే కనుక ఇంద్రుడు అహల్య వద్దకు గౌతమ మహర్షి యొక్క రూపంలో వచ్చి మోసం చేసి అహల్యను పొందుతాడండి. అది ఇంద్రుడు చేసినటువంటి ఒక ఘోరమైనటువంటి తప్పిదం. ఇందులో చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారండి. నేను మాత్రం బ్రహ్మ వైవర్త పురాణంలో ఉన్నటువంటి ప్రామాణిక కథ మీకు చెబుతాను. బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణ జన్మఖండం ఉత్తరార్ధంలో అరవై ఒకటవ అధ్యాయం మనం చూసుకుంటే అహల్య ప్రస్తావన ఉంటుందండి. అహల్య శిల అయిపోయినటువంటి కథ మనకు కనిపిస్తుంది. దేవేంద్రుడు అహల్యాదేవి ఒక దేవగంగా తీర్థంలో స్నానం చేస్తూ ఉండగా చూస్తాడు. చూసి మోహిస్తాడు. ఆవిడ స్నానం చేస్తూ అక్కడ ఉండగానే వెళ్ళి కోరుకుంటాడు, నేను నీ యొక్క అందానికి దాసుణ్ణి అయిపోయాను అని చెప్పేసి. ఒక ఋషిపత్నిగా అహల్య బోధించవలసినటువంటి ధర్మాలన్నీ బోధిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించకుండా పైగా ఇంద్రుణ్ణి పూర్తిగా మందలిస్తుందండి. సాధారణంగా ఒక ఋషిపత్ని ఏ జ్ఞానంతో మాట్లాడుతుందో అదే సంపూర్ణమైనటువంటి జ్ఞానంతో ఇంద్రుణ్ణి నిందిస్తుంది. ఎంత చెప్పినా కూడా వెనకపోయేప్పటికీ నిందిస్తుంది. ఆ తర్వాత ఇంక ఇంద్రుడు చేసేది లేక వెళ్ళిపోతాడు. అయితే దేవేంద్రుడి యొక్క మనస్సులో అహల్య గురించినటువంటి ఆ యొక్క రూపము, ఆ యొక్క మోహము ఉండిపోవడం వల్ల ఆ రోజు రోజుకు నిస్తేజుడైపోతూ ఉంటాడు. ఒకానొక సందర్భంలో గౌతమ మహర్షి తపస్సుకు వెళ్ళినప్పుడు గౌతమ మహర్షి రూపంలో ఇంద్రుడు వచ్చి అహల్యను పూర్తిగా అనుభవిస్తాడండి. అహల్య ఆయన తన భర్తే అనుకుంటుంది, గౌతముడే అనుకుంటుంది. ఇంద్రుడు అనేటటువంటి ఉద్దేశంతో ఇంద్రుడు అని తెలిసే చేసింది అని కొంతమంది అంటారు. చాలా తప్పండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అహల్యకు ఇంద్రుడు అని తెలియదు. గౌతమ మహర్షి రూపంలో రావడంతో గౌతమ మహర్షే అనుకుని గౌతమ మహర్షితో శయనిస్తుందండి. ఆ విషయం గౌతముడే స్వయంగా చెబుతాడు. ఇదే అధ్యాయంలో మనం చూసుకుంటే యాభైవ శ్లోకంలో త్వాంజానామి మనశ్శుద్ధ సువ్రతాంచ పతివ్రతాం త్యక్ష్యామి చ తథాపి త్వాం పరవీర్యంచ బిభ్రతీం. నువ్వు పూర్తి స్థాయిలో నిర్దోషి అని నాకు తెలుసు. నీకు వచ్చినటువంటి వాడు ఇంద్రుడని తెలియదు, నేననుకునే నువ్వు కలిసావు, నువ్వు నిర్దోషివి. అయినప్పటికీ కూడా పరపురుషుడు అన్యాయంగానైనా సరే ఈ విధంగా పరపురుషుడు ముట్టుకున్నటువంటి స్త్రీ కొన్ని ప్రాయశ్చిత్తాల ద్వారా మళ్ళీ పవిత్రురాలు అవ్వాలి. అందుకని నేను నీకు ఈ విధంగా పవిత్రురాలయ్యేటటువంటి ఒక శాపాన్ని ఇస్తున్నాను. గచ్చ గచ్చ మహారణ్యం భవ పాషాణ రూపిణి రామ పాదాంగులి స్పర్శాతో సద్యఃపూత భవిష్యసి అన్నాడండి. ఆ విధంగా మహారణ్యంలో ఒక పాషాణంలాగా, ఒక రాయిలాగా పడి ఉండు. ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు వచ్చి తన పాదాంగుళితో, తన పాదంలో ఉన్నటువంటి బొటనవేలుతో నిన్ను స్పృశిస్తాడో అప్పుడు నువ్వు పవిత్రురాలవుతావు, పూర్వరూపాన్ని సంతరించుకుంటావు, అప్పుడు నేను నిన్ను మళ్ళీ పరిగ్రహిస్తాను అంటాడు. ఆ విధంగా రాముడి యొక్క పాద స్పర్శ చేత పవిత్రురాలైనటువంటి అహల్య మళ్ళీ గౌతముడి వద్దకు వస్తుంది. గౌతముడు అహల్య మళ్ళీ చక్కగా వాళ్ళ యొక్క కాపురాన్ని ముందుకు తీసుకువెళ్తారండి. ఇది జరిగినటువంటి కథ. ఇదే విధంగా మనం చూసుకుంటే ద్రౌపది ఐదు భర్తల్ని కలిగి ఉండడం కావచ్చు, సీతాదేవి ఒక సంవత్సరం అక్కడ ఉన్నది కదా, అంటే అశోకవనంలో రావణుడి లంకలో ఉన్నది కదా అని చెప్పేసి లోకాపవాదం ఉన్నది. రాముడికేమీ వేరే అభిప్రాయం లేదు. అదే విధంగా తార, వాలి భార్య అయినటువంటి తార వాలి మరణించిన తరువాత సుగ్రీవుడు వద్ద ఉంటుంది. మండోదరి, మండోదరి విషయానికి వచ్చేసరికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయండి. రావణాసురుడు మండోదరిని తీసుకురావడానికి ముందు ఇంకొక రాక్షసుడు మండోదరిని అపహరించాడు అని చెప్పేసి ఆ సందర్భంలో మండోదరిని ఆ యొక్క దంతకుడు అనే రాక్షసుడి బారి నుండి పరశురాముడు రక్షించి అప్పగించాడు అని కూడా కొన్ని కథల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. ఇంకొక సందర్భంలో గృత్సమదుడు అనే మహర్షి అభిమంత్రించినటువంటి పాలను తాగడం వల్లనే మండోదరి గర్భం ధరించింది అనేటటువంటిది. ఈ విధంగా ఇంకొక సందర్భంలో మనం చూసుకుంటే రావణాసురుడు మరణించిన తరువాత విభీషణుడు వద్ద ఉన్నది అని చెప్పేసి ఇన్ని కథలు లోకంలో ఉన్నాయి. అందువల్ల మండోదరి కూడా పవిత్రురాలే అని చెప్పేసి చెప్పడం కోసమే ఈ యొక్క పంచకంలో మనకు మండోదరి కూడా కనిపిస్తూ ఉన్నదండి. కుంతీదేవి వివాహానికి ముందు సూర్యుడి ద్వారా కర్ణుణ్ణి కనడం కావచ్చు, వివాహం తరువాత వివిధ దేవతల ద్వారా సంతానాన్ని కనడం కావచ్చు. ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా లోకం చేత ఒక విధమైనటువంటి అభియోగాన్ని మోపబడినటువంటి వాళ్ళు. లోకం చేత ఈవిడ ఈ తప్పు చేసింది, ఈవిడలో ఈ దోషం ఉన్నది, ఈ విధంగా లోకంలో మాట్లాడుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఏడుగురు మహిళల విషయము కూడా దేవతలు, మహర్షులు, పరమేశ్వరుడు వీళ్ళంతా కూడా చర్చించుకుని వీళ్లలో ఏ దోషము లేదు అని చెప్పేసి తీర్మానం చేసి వివిధ సందర్భాల్లో, అందరి గురించి ఒకేసారి చేశారని కాదు, వివిధ సందర్భాల్లో వీళ్ళందరినీ కూడా పవిత్ర స్త్రీలుగా గుర్తించారు. పవిత్ర స్త్రీలుగా గుర్తించడం మాత్రమే కాదు, మహాపతివ్రతలు, గొప్పవారు, వాళ్ళ యొక్క నామస్మరణ చేస్తేనే చాలు పంచ మహాపాతకాలు పోతాయి, ఎంత గొప్పవాళ్ళు వీళ్ళు అని చెప్పేసి కూడా దేవతలు, మహర్షులు, పరమేశ్వరుడు కూడా నిర్ణయం చేశారండి. అంటే లోకాపవాదం ఏదైతే ఉందో అది తప్పు. వీళ్ళందరూ పవిత్ర స్త్రీలు. కేవలం పవిత్ర స్త్రీలు మాత్రమే కాదు, వీళ్ళ యొక్క నామస్మరణ చేత పంచ మహాపాతకాలు కూడా పోగొట్టేటటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి మహామహా గొప్ప నారీమణులు వీళ్ళు అని చెప్పేసి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయండి. ఈ యొక్క పంచకం మీద, ఈ యొక్క శ్లోకం మీద మీకు ఇంకా సందేహాలు ఉంటే తప్పక తెలియజేయండి. ఇందులో ఎక్కడా కూడా స్త్రీలను తక్కువ చేయలేదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. యుగాంతరాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఈ యొక్క సంఘటనలన్నీ కూడా మనం ఆలోచించాలి తప్ప వర్తమాన కలియుగంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆ యొక్క యుగాంతరాల్లో జరిగినటువంటి కథలకు మనం అన్వయం చేసి మనం ఆలోచించకూడదు. స్వస్తి.